ఓం నమః శివాయ. శివుని చేతి త్రిశూలంలో మూడు కోణాలు ఉంటాయి. అలాగే మనలో కూడా అహంకారం, భయ, మాయ అనే మోసగించే మూడు కోణాలు ఉంటాయి. ఆ మూడింటిని క్షణాల్లోనే శివుడు నశింపచేస్తాడని చెప్తారు. అలాంటి శివరూపమైన శివలింగంని ఇంట్లో ఉంచుకోవచ్చా, ఉండవచ్చా లేదా అనే సందేహం వస్తుంది. ఈ రోజుల్లో చాలామందికి ఆ అనుమానం కూడా ఉన్నది. అది ఏమిటంటే ఇంట్లో శివలింగాన్ని ఉంచుకోకూడదు. ఒకవేళ ఉంచుకుంటే అభిషేకం చేయాలి, లేకుంటే ఏదో ప్రమాదాలు జరిగిపోతాయి అనే అపోహ అందరికీ ఉంటుంది. అయితే శివలింగం గురించి శివమహాపురాణం ఏం చెప్తుందంటే బొటనవేలు అంత శివలింగాన్ని ప్రతి ఇంట్లో ఉంచుకోవచ్చు అని చెప్తుంది. శివాలయం లేని శ్మశానం కూడా ఉండకూడదు అంటారు. ఎందుకంటే ఉగ్ర భూత ప్రేతాలు ఊరిలోకి వచ్చేస్తాయని చెప్తారు. అందుకే శివుడు శ్మశానంలో సంచరిస్తూ ఉంటాడు. శ్మశానంలో కూడా శివలింగం ఉంటుంది. శ్మశానంలోనే శివలింగం ఉంటే ఇంట్లో ఉండకూడదా? ఎవరు పడితే వారు ఏదో చెప్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళ అర్ధజ్ఞానంతో వాళ్ళు వృద్ధిలోకి రారు, ఇంకొకరిని వృద్ధిలోకి రానివ్వరు. కనుక ఇంట్లో బొటనవేలు కన్నా ఎక్కువ ఎత్తు లేని శివలింగాన్ని ఉంచుకోవచ్చని పెద్దలు చెప్తుంటారు. కాకపోతే ప్రతిరోజు మంచినీళ్ళతో కానీ పాలతో కానీ అభిషేకం చేసుకుంటే చాలా మంచిది. లేదా ఒక కొత్త వస్త్రంలో నీళ్లను వడకట్టి ఆ నీళ్లతోనైనా అభిషేకం చేసుకోవచ్చు అని చెప్తారు. ఒక్కొక్కసారి మనం అభిషేకం చేయలేని పరిస్థితుల్లో ఉంటే అప్పుడు అభిషేకం చేయకున్నా పర్వాలేదని శాస్త్రం చెప్తోంది. అభిషేకం చేసేటప్పుడు మాత్రం మహామృత్యుంజయ మంత్రం చదవవచ్చు, లేదా ఓం నమః శివాయ అంటూ చేసుకున్నా సరిపోతుందని పురాణాలు చెప్తున్నాయి. ఏదైనా సరే మన ఇంటి పరిస్థితిని బట్టి, వారి వారి ఇంటి ఆచారాన్ని బట్టి చేసుకుంటే బాగుంటుంది. ఓం నమః శివాయ.